నమస్తే అండి. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
మనకున్నటువంటి అష్టదశ శక్తిపీఠాలలో చాలా శక్తివంతమైనదన్నమాట ఈ గుడి. ఈ అమ్మవారి శక్తిపీఠం ఒక వృత్తాంతమనైతే చెప్పుకోవచ్చు. ఈ అమ్మవారు ప్రతి సంవత్సరం జూన్ నెలలో రజస్వలవుతారు. అండ్ అదే సమయంలో ఆ దగ్గరలో ఉన్న బ్రహ్మపుత్ర నది కూడా నీరు ఎర్రగా మారిపోతుంది. అదేంటి మరి చాలా మిస్టిక్గా ఉంది కదా, అదేంటో చూసేద్దాం. అలాగే ఈ గుడిలో మనకిచ్చినట్టు ప్రసాదాలు, తినే ప్రసాదాలు లైక్ పులిహోర, లడ్డు, పొంగలి, పానకం అలాంటివి అయితే ఇవ్వరనమాట. ఇక్కడ మనకి చాలా అరుదుగా దొరికే ప్రసాదం ఏంటి అంటే అమ్మవారు ఋతుస్రావమైన క్లాత్ మనకి ఇస్తారు. అది ఇక్కడ మహాప్రసాదం. అండ్ అది మన ఇంట్లో ఉండటం ఇంకా చాలా మంచిది. చాలా చాలా మంచి జరుగుతుంది. జాబ్ రాని వాళ్ళకి జాబ్ వస్తుంది, పిల్లలు కావాల్సిన వాళ్ళకి సంవత్సరం లోపే పిల్లలు కలుగుతారు. ఇంట్లో ఏమైనా దోషాలు ఉన్నా, ఏమైనా సమస్యలు ఉన్నా కూడా పోతాయి అని జనము నమ్ముతారనమాట. అండ్ ఆ అమ్మవారి రక్తస్రావం అయిన క్లాత్ కోసం ఇక్కడ జనాలు అంబుబాచి మేళా అనే ప్రత్యేకంగా చేసే ఒక ఉత్సవంలో లక్షలు, ఒక 30 లక్షలు 40 లక్షల మంది అయితే వస్తారండి. అండ్ ఆ హిస్టరీ ఏంటో నేను ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్పేస్తాను, చూడండి. ఈ వీడియోలో మనం అస్సాంలోని కామాఖ్యాదేవి శక్తిపీఠం దగ్గర జరిగే అంబుబాచి మేళా ఉత్సవం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది అస్సామీ నెల ఆహార్లో వచ్చే వార్షిక పండగ. ఇది జూన్ నెల మధ్యలో వస్తుంది. సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు వచ్చే పండగ ఇది. అస్సాం రాష్ట్రంలోని guwahati పట్టణంలోని నీలాచల పర్వతం మీద కామాఖ్య అష్టాదశ శక్తి పీఠాలలో ఒక శక్తిపీఠం.
పురాణాల ప్రకారం శక్తి స్వరూపిణి సతీదేవి తన శరీరాన్ని యజ్ఞాగ్నిలో సమర్పించుకుంది. ఆ తర్వాత ఆమె శరీర భాగాలు భూమిపై వివిధ ప్రాంతాల్లో పడగా ఆ భాగాలు పడిన ప్రదేశాలను శక్తిపీఠాలు అంటారు. కామాఖ్యాదేవి ఆలయంలో దేవి యొక్క యోని అంటే స్త్రీ గర్భాశయ భాగం పడింది.
అమ్మవారు తన శరీరాన్ని యజ్ఞాగ్నిలో అసలు ఎందుకు సమర్పించుకున్నారు అనేది ఫుల్ వీడియో మన ఛానల్లో ఇంకొక లాంగ్ వీడియోలో ఉంది. అది చూస్తే మీకు స్టోరీ మొత్తం అర్థమవుతుంది.
యోని భాగం నీలాచల పర్వతం మీద పడింది. ఆ పడటంతోనే ఆ అచలమంతా నీలం రంగులోకి మారిపోయింది. అప్పుడు ఆ అచలం పేరు నీలాచల పర్వతం అని పెట్టారు. అక్కడే పక్కన బ్రహ్మపుత్ర నది కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ప్రతి స్త్రీకి కూడా ఋతుక్రమం అయినట్టు ఈ అమ్మవారికి కూడా ప్రతి సంవత్సరం ఋతుక్రమం అవుతుంది. జూన్ నెలాఖరులో అమ్మవారికి ఋతుక్రమం అవుతుంది. దేవాలయం కింద ఉన్న గర్భగృహంలో యోనిపీఠం నుంచి ఒక సహజ జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ నీరు ఆ 3 రోజుల్లో ఎరుపు రంగులోకి మారుతుంది. అదే దేవి ఋతుక్రమానికి ప్రతీకాత్మక సూచనగా పరిగణిస్తారు.
తర్వాత ఆ నీరు బ్రహ్మపుత్ర నదిలో కలుస్తుంది. అందుకే ఆ 3 రోజుల్లో నది ఎరుపుగా కనిపిస్తుంది. కానీ కొంతమంది చెప్పేది ఏంటి అంటే ఇది రక్తం కాదు, పూజారులు పవిత్ర కుంకుమ కలపడం వల్ల వచ్చే ఎరుపు రంగు మాత్రమే అని చెప్తున్నారు.
అమ్మవారి ఋతుక్రమం ఏ రోజైతే మొదలవుతుందో అప్పటి నుంచి అమ్మవారి గుడితో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న దేవాలయాలన్నీ మూసివేస్తారన్నమాట. ఆ సమయంలో దేవి విశ్రాంతిలో ఉంటుందని నమ్మకం. 3 రోజుల తర్వాత దేవి శుద్ధి పూజలు చేసి నాలుగో రోజు దేవాలయం తలుపులు తెరిచి మహాదర్శనం ఇస్తారు. ఆ రోజు దర్శనం అత్యంత పవిత్రమని, అదృష్టవంతులకే దేవి ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. అసలు అంబుబాచి మేళా రోజే ఎందుకు లక్షలాది మంది వస్తారు? 30 నుంచి 40 లక్షల మంది ఎక్కడెక్కడి నుంచో వస్తారన్నమాట. ఎందుకు అంటే ప్రతి నెల ఋతుమతి అయిన తర్వాత స్త్రీలకి పవిత్రత చేకూరుతుంది. అలాంటిది పురుషుడికి అలాంటి శక్తి ఉండదు. ఋతుమతి అయిన వెంటనే పవిత్రత పొందుతుంది స్త్రీమూర్తి. అయితే నాలుగవ రోజు కనుక దర్శనం చేసుకుంటే అమ్మవారిలో కోల్పోయిన శక్తులు మళ్ళీ అమ్మవారిలో ఏకమై కొన్ని అద్భుత శక్తులు అవుతాయి అని నమ్ముతారు. ఆ సందర్భంగా దర్శనం చేసుకుంటే వ్యక్తులకి కొన్ని జాతక దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అని అక్కడ చాలా ప్రగాఢంగా నమ్ముతారు. ఈ 3 రోజులు ఎక్కడెక్కడి నుంచో అఘోరాలు, తాంత్రికులు మరియు సాధువులు అస్సాంలోని కామాఖ్య దేవాలయానికి ఎందుకు వస్తారో మరి తెలుసుకుందామా? 3 రోజుల పాటు దేవి ఋతుక్రమంలో ఉంటారు. అది ప్రకృతిలోని సృష్టి చక్రం ఆగిన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో అన్ని ఆధ్యాత్మిక శక్తులు అంతర్గతంగా కేంద్రీకృతమవుతాయి. మూడో రోజు తర్వాత దేవి శక్తి పునరుద్ధరణ అవుతుంది, అంటే రీజనరేషన్ అవుతారన్నమాట. ఇది తాంత్రిక సాధనకు అత్యంత శక్తివంతమైన సమయం అని తాంత్రికులు నమ్ముతారు. ఈ రోజుల్లో అఘోరులు, కపాలికులు, సాధువులు, తాంత్రికులు తమ గుప్త సాధనలను చేస్తారు, అంటే తాంత్రిక్ రిచువల్స్ అన్నమాట. వారు దేవి నుంచి ఆధ్యాత్మిక శక్తి, సిద్ధి, జ్ఞానం లేదా సంపూర్ణ మోక్షం కోరుకుంటారు. ఈ సమయంలో వారు guwahati చుట్టుపక్కల గుహలో, నదీ తీరంలో మరియు దేవాలయ సమీపంలో తపస్సు చేస్తారు. ఇది వారికి ఒక రకమైన తాంత్రిక కుంభమేళా లాంటిది. ఇక్కడ తాంత్రికులు ఈ 3 రోజులు చేసే సాధనలు శక్తి సాధన, కౌల సాధన, పంచమకార సాధన, శ్మశాన సాధన, యోనిపీఠం ధ్యానం, అంటే దేవి సృష్టి మూలంపై ధ్యానం చేయటం అన్నమాట.
తాంత్రికులతో పాటు మనలాంటి సాధారణ భక్తులు కూడా అదే రోజు దర్శనం చేసుకోవాలని ఎందుకు నలుమూలల నుంచి వస్తారు అంటే, ఆ సమయంలో అమ్మవారి శక్తులు 3 వంతులుగా ఎక్కువ అవుతాయి అని నమ్ముతారు. అప్పుడు ఆ అమ్మవారిని మనం దర్శనం చేసుకున్నప్పుడు మన జాతకాల్లో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి అని చాలా గట్టిగా నమ్ముతారు.
అంబుబాచి మేళా ముగిసిన తర్వాత భక్తులకు 2 పవిత్ర వస్తువులు ఇస్తారు. అది ప్రసాద రూపంలో ఇస్తారు. అంగోదక ఇంకా అంగవస్త్ర. అంగోదక అంటే దేవి స్నానానికి ఉపయోగించిన పవిత్ర జలము. అంగవస్త్ర అంటే మెన్స్ట్రల్ క్లాత్, అంటే అమ్మవారి ఋతుక్రమం అయిన క్లాత్ అన్నమాట. దేవి ఋతుక్రమం సమయంలో ఉపయోగించిన ఎరుపు వస్త్రము మనకి ప్రసాద రూపంలో ఇస్తారు. అమ్మవారి అంగవస్త్రం లభించిన వాళ్ళు చాలా లక్కీ అని అయితే నేను నమ్ముతానండి. ఎందుకంటే ఇది కనుక వాళ్ళతో ఉంటే వాళ్ళకి అన్ని రకాలుగా విజయం అనేది సాధిస్తారు అని అయితే నమ్ముతారు. అండ్ అలాగే ధనం వృద్ధి కలుగుతుంది అని నమ్ముతారు. సకల కార్యాల్లో దిగ్విజయం పొందుతారు అని నమ్ముతారు. నేనైతే అడిగి మరీ తెలుసుకున్నది ఏంటి అంటే, ఈ వస్త్రం ఉన్న వాళ్ళ ఇంట్లో సంవత్సరం లోపే సంతాన సౌభాగ్యం కలిగింది అని అయితే నేను విన్నానండి. అక్కడ చాలామంది మొక్కు చెల్లించుకోవడానికి వచ్చారు. వాళ్ళని అడిగితే వాళ్ళ కోరిక నెరవేరింది అని అయితే చెప్పారనమాట. భక్తులు దీన్ని ఇంట్లో పవిత్ర చిహ్నంగా, రక్షణ కవచంగా ఉంచుకుంటారు. మనం దీన్ని పూజ గదిలో అయినా ఉంచుకోవచ్చు, లేదా బీరువాలో అయినా పెట్టుకోవచ్చు. మీరు బయటకి తిరిగే వాళ్ళైతే పర్సులో అయినా కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. తడి అనేది తగలకుండా చూసుకోవాలి. ఇదండి అంబుబాచి మేళా గురించి. నేనైతే ఒకటే చెప్తానండి, ఇది స్త్రీ శరీరం పవిత్రత గురించి, ఋతుక్రమం అపవిత్రం కాదు అని ప్రకృతి చక్రం మరియు సృష్టి శక్తి యొక్క సంకేతం అని అయితే నేను నమ్ముతానండి అంబుబాచి మేళా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.